మాధవి గారు, మాధవి గారు, ఇప్పుడు నేను షార్ట్ నోటీస్ తీసుకుని మారితే బాగుంటుంది కూర్చున్నాను.
అధ్యక్ష, ఈరోజు టిడ్కో ఇళ్ల గురించి మాట్లాడితే ఎంతో బాధ అనిపిస్తుంది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఎంతో కోట్ల రూపాయలు వెచ్చించి ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు ఒక పెద్ద ఉద్దేశంతో పేదలకి ఇల్లు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రత్యేకమైన కన్స్ట్రక్టింగ్ మెథడ్ ద్వారా, షీర్ కాంక్రీట్ అనే మెథడ్ ద్వారా టిడ్కో ఇల్లు కట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే పంతొమ్మిదవ పంతొమ్మిదిలో ప్రభుత్వం మారి అదే పేదవానికి దురదృష్టమయ్యి ఆ ఇల్లును దూరం చేసింది. ఇది ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు chandrababu naidu గారికి పేరు వస్తుందని ఆయన మీద కోపంతో ఈ యొక్క ఇళ్ళని నిర్లక్ష్యం చేయడం జరిగింది.
షార్ట్ డిస్కషన్,
వాళ్ళు ఈ ఇళ్ళని ఒక మాన్యుమెంట్స్ లాగా రాష్ట్రంలో వదిలేసి వాటికి సున్నాలు కొట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ రంగులతో. ఈరోజు అసెంబ్లీకి వస్తుంటే ఇక్కడే డబుల్ రోడ్లో రై లెఫ్ట్ సైడ్ చూస్తే ఆ తెల్ల రంగు బ్లూ రంగుతో వాళ్ళ రంగులు కొట్టుకొని టిడ్కో ఇళ్ళని మాన్యుమెంట్స్ లాగా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఊర్లో టిడ్కో ఇళ్ళని వదిలేసినారు. ఇప్పుడు వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని మాట్లాడుకోవడం కంటే దాదాపు చాలా వరకు మంత్రి గారు చెప్పినట్లు దాదాపు నలభై యాభై శాతం ఇల్లులు తయారైపోయినాయి. ఇప్పుడు మాకు కడపలో రెండు వేల ఐదు వందల ఇల్లులు శాంక్షన్ చేస్తే అందులో రెండు ప్రాంతాలలో కట్టారు, చల్మారెడ్డిపల్లెలో, లక్ష్మీనగర్లో. లక్ష్మీనగర్లో ఇల్లులు ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయినాయి. ఎలక్షన్ ముందు మంత్రి గారు కూడా వచ్చి లాటరీ ద్వారా లబ్ధిదారులకి చిట్లు కూడా ఇవ్వడం జరిగింది. అందులో మొన్న మేము రివ్యూ చేసుకుంటే మిగిలిపోయిన పనులు ఏంటంటే రోడ్లు, డ్రైనేజ్ ఫెసిలిటీ, కాలువలు ఇవ్వడమే. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను మీ ద్వారా. ఎప్పటి వరకు ఈ పనులు అయిపోతాయి? మంత్రి గారు తలుచుకుంటే ఒక నెల రెండు నెలల్లో అయిపోగొట్టేసి లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వచ్చు. ఎందుకంటే దాదాపు లోన్లు తీసుకొని ఆ లోన్ల ద్వారా బ్యాంకుల నుంచి వాళ్ళకి బెదిరింపులు వచ్చేసి చాలా సతమతం అవుతున్నారు లబ్ధిదారులు. అలాగనే ఈ యొక్క ఇల్లులు ఎంత ఎంత లోపల తీసుకొస్తారు. అలాగనే వీటి యొక్క ఇంకా చలమారెడ్డిపల్లిలో కూడా ఇంకా ఇల్లులు ఇంకా మొదలు పెట్టలేదు, చాలా పర్సంటేజ్ అవ్వలేదు. వాటిని కూడా ఎప్పుడు మొదలు పెడతారని మీ ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 వినండి వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మంత్రి గారు మీరు ఒప్పుకుంటే రేపు వన్ అవర్ డిస్కషన్ పెడదాం, దీని మీద పోస్ట్ పోన్ చేద్దాం. What is your opinion? రేపు రేపే పోస్ట్ మార్నింగ్ పోస్ట్ పోన్ చేస్తాను నేను.
అలాగే ఓకే, అలాగే అలాగే స్పీకర్ గారు, అలాగే, ఓకే ఓకే.
వన్ అవర్ పెట్టండి, అందరూ మాట్లాడాల్సి వస్తుంది. ఓకే ఓకే, అయిపోయింది అయిపోయింది.
చూద్దాం ముందు అవనండి, వన్ బై వన్ వద్దు, one hour. Next question, question number fifty two, Ramanaidu garu.
ఇది
Fifty two
నా క్వశ్చన్ సార్, అది విత్డ్రా చేస్తారు సార్, విత్డ్రా చేసేయండి సార్, పోస్ట్పోన్ కాకుండా.
Ramanaidu garu.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు కేసీ కెనాల్ అలైన్మెంట్ మార్చట్లేదు, కానీ గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అర్థం చేసుకుని పాత పాలసాగరం కాలువ కిలోమీటర్లు two point eight eight zero నుంచి three point eight one zero కిలోమీటర్ల వరకు పర్యవేక్షణ ఇంజనీర్ నీటిపారుదల వలయం కర్నూలు వారి సిఫార్సులను అనుసరించి చీఫ్ ఇంజనీర్స్ కర్నూలు వారు కెనాల్ అలైన్మెంట్ని మార్చడానికి షరతులతో అనుమతించారు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు సమాధానం అవునండి. మూడవ ప్రశ్నకు సమాధానం రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ వారితో సంప్రదించి తగు చర్యలు తీసుకుంటామని తెలియపరచడమైనది.
Okay okay Akhilapriya garu.
అధ్యక్ష, నా క్వశ్చన్ చూడడానికి చిన్నగా ఉన్న అధ్యక్ష, మంత్రి గారు తీసుకోబోయే నిర్ణయము కొన్ని వందల మంది జీవితాలకి సంబంధించిన అధ్యక్ష, కొన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి బయట పెట్టడానికి అవకాశం దొరుకుతుంది అధ్యక్ష. అధ్యక్ష, కేసీ కెనాల్ ఆయకట్టు అధ్యక్ష దాదాపుగా రెండు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు కేసీ కెనాల్ ఆయకట్టు ఉంది అధ్యక్ష. మన రాష్ట్రంలో రిజర్వాయర్ లేని ప్రాజెక్ట్ ఏదైనా ఉంది అంటే అధ్యక్ష అది కేసీ కెనాల్ మాత్రమే అధ్యక్ష. ఇది దురదృష్టమైన విషయం అధ్యక్ష. కర్నూలుకి కడపకి గుండెకాయ లాంటి గుండ్రేవుల ప్రాజెక్టు గతంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు, మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ ప్రాజెక్ట్ని ఆపేయడమే కాకుండా రాయలసీమలో అన్న రాయలసీమలో ఉన్న రైతులందరూ కూడా మరి వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళ జీవితాలన్నీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేయడం జరిగింది అధ్యక్ష. మరి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. మా అందరికి కూడా నమ్మకం ఉంది, రాయలసీమలో కర్నూలు కడప కేసీ కెనాల్ మీద డిపెండ్ అయ్యే రైతులందరూ కూడా మళ్ళీ ప్రాజెక్టు గుండ్రేవుల ప్రాజెక్టు మొదలవుతుంది, మా జీవితాలు బాగుపడతాయని ఒక నమ్మకము మా అందరు కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఆళ్లగడ్డ నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ అనేది చివరి ప్రాంతం అధ్యక్ష, టైలాండ్.
కేసీ కెనాల్ ఎప్పుడైనా నీళ్లు వదిలినప్పుడు అధ్యక్ష, గతంలో కూడా అందరు పైనున్న రైతులందరూ కూడా నీళ్లు వాడుకున్న తర్వాత ఆళ్లగడ్డకు వస్తుంది అధ్యక్ష. గతంలో నా తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, నేను కూడా అధ్యక్ష ఈ కాలువ కేసీ కేసీ కెనాల్ కాలువ అమ్మడి నడుచుకుంటూ వెళ్ళి రైతులకి ఎక్కడైతే నీళ్లు రావలేదో అక్కడ అధికారులతో మాట్లాడి నీళ్లు తెప్పించడమే కాకుండా అధ్యక్ష, పైన రైతులు కింద రైతులు కొట్లాడుకుంటుంటే అదే కాలువ మీద చెట్టు కింద కూర్చొని పైన రైతులు ఎన్ని రోజులు ఎంత నీళ్లు వాడుకోవాలా, కింద రైతులు ఎన్ని నీళ్లు వాడుకోవాలనేది కూడా చాలా మేము చెట్టు కింద కూర్చొని పంచాయతీలు చేసిన రోజులు కూడా ఉన్నాయి అధ్యక్ష. మరి ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇదంతా కూడా రాయలసీమలో ముఖ్యంగా మా ఏరియాలో అధ్యక్ష ఒక చుక్క నీళ్లు మిస్యూజ్ అయినా కూడా, నీళ్లు రాకపోయినా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడతారు అధ్యక్ష. అందుకే ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా అధ్యక్ష. ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వెంచర్ల పేర్ల మీద మా ప్రాంతంలో చాలా మంది ఆల్రెడీ ఈ కెనాల్స్ అంటే కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, ఈ కాలువలు ఆల్రెడీ ఉన్న దగ్గర వీళ్ళు వెంచర్లు పెడుతున్నారు అధ్యక్ష. ఈ వెంచర్లు పెట్టడం వల్ల అధ్యక్ష వీళ్ళు చాలా తెలివిగా ఏం చేస్తున్నారంటే గత ఎప్పుడో వంద సంవత్సరాలు పైగా కట్టిన ఈ కేసీ కెనాల్, తెలుగు గంగ కాలువలన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు ఎటువంటి పర్మిషన్ లేకుండా కాలువని బూట్ చేస్తున్నారు అధ్యక్ష. ఈ కాలువను బూట్ చేయడంతో కూడా అధ్యక్ష ఆళ్లగడ్డ ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధ్యక్ష వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే శిల్పా వెంచర్స్ అధ్యక్ష ఆళ్లగడ్డలో అరవై ఎకరాలు భూమి కొనుగోలు చేశారు అధ్యక్ష. ఆల్రెడీ అక్కడ పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలోనే కేసీ కెనాల్ కట్టడం జరిగిందట అధ్యక్ష. అక్కడ ఆ కాలువ ఉన్నింది, ఆ కాలువ ఉన్న దగ్గరే వీళ్ళు ఆ భూమి కొనుగోలు చేసుకున్న అధ్యక్ష దాదాపుగా ఏడు వేల ఎకరాలు ఈ పాలసాగరం కెనాల్ అనేది ఏడు వేల ఎకరాలకి ఆ, నీళ్లు అందజేసి ఈ కెనాల్ ని అడ్డదిడ్డంగా మొత్తం కెనాల్ అంతా కూడా క్లోజ్ చేసేశారు అధ్యక్ష. దానంతా కూడా బూట్ చేసి దాని మీద క్లబ్ హౌస్ కట్టి దాని మీద ఇల్లు కట్టేశారు అధ్యక్ష. మరి ఇదంతా ఎట్లా చేస్తారంటే అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ శిల్పా చక్రపాణి తర్వాత ఈ శిల్పా వెంచర్లు వీళ్ళ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్న సిఈ, ఎస్సీ, ఈని పట్టుకున్నారు అధ్యక్ష. వీళ్ళ ముగ్గురు మధ్యన ఫైల్ నడిపించారు అధ్యక్ష. ముగ్గురు మధ్యన ఫైల్ నడిపించి వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష, ఎన్ఓసి తెప్పించుకున్నారు అధ్యక్ష. ఈ ఎన్ఓసి ఏంటంటే అధ్యక్ష, సిఈ లెవెల్లో, ఎస్సీ లెవెల్లో, ఈఈ లెవెల్లో వీళ్ళు అలైన్మెంట్ మార్చడానికి, ఒక కేసీ కెనాల్ అలైన్మెంట్ మార్చడానికి వీళ్ళకు పర్మిషన్ ఇవ్వడానికి వీళ్ళకి అది ఎటువంటి అధికారం లేదు అధ్యక్ష. గవర్నమెంట్ జీవో ఇవ్వాలా, ప్రిన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టిలో వెళ్ళి కలెక్టర్ గారు ఒప్పుకుంటే గానీ ఈ కేసీ కెనాల్ అలైన్మెంట్ అనేది మార్చకూడదని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష అంతేకాకుండా ఈ కంటిన్యూస్ గా మేము గతంలో ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల అధ్యక్ష పంతొమ్మిదిలో వెంచర్ కట్టినారు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో పర్మిషన్లకి అప్లై చేయడం మొదలు పెట్టారు అధ్యక్ష. ఎందుకంటే మేము ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని బయటికి తీసుకొచ్చినాం అధ్యక్ష. వీళ్ళు వెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ అప్పట్లో ఉన్న ఉషారాణి గారి దగ్గరికి వెళ్ళి ఆమె మీద ప్రెషర్ పెడితే ఆమె ఒక లెటర్ రాసినారు అధ్యక్ష. ఏమని అంటే అధ్యక్ష, కలెక్టర్ గారికి అప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ లో అధ్యక్ష, వెంచర్ స్టార్ట్ అయింది నైన్టీన్ లో అధ్యక్ష. ఆమె రాసిన లెటర్ లో అధ్యక్ష, the attention of district collector Kurnool is invited to reference cited అధ్యక్ష. అధ్యక్ష, కరువు ప్రాంతం రైతులకు సంబంధించిన అధ్యక్ష, దయచేసి టూ మినిట్స్ అధ్యక్ష. It is request requested to inspect the proposal regarding the realignment of Palasagaram taking in view of Supreme Court orders అధ్యక్ష. సుప్రీం కోర్టు ఆర్డర్స్ అని స్పెసిఫిక్ గా మేము ఎందుకు మెన్షన్ చేసిందంటే అధ్యక్ష, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం అలైన్మెంట్ మార్చాలి అంటే అది చాలా పెద్ద కారణం ఉండాలి అధ్యక్ష. అంతేకాకుండా ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ వెంచర్ల కోసం మాత్రము అలైన్మెంట్ మార్చకూడదు, ఏదన్నా వాటర్ బాడీస్ మీద ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వెంటనే తీసేయాలని చెప్పి మరి చెప్పడం జరిగింది కాబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అప్పట్లో ఆ లెటర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత ఎటువంటి మూవ్మెంట్ జరగలేదు అధ్యక్ష. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్ష chandrababu naidu గారు ఎన్నికలకి మూడు నెలలు ఉండంగా ఆళ్లగడ్డకి మీటింగ్కి వచ్చారు అధ్యక్ష. జనవరి నైన్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అధ్యక్ష లక్ష మందితో మీటింగ్ పెట్టినప్పుడు chandrababu naidu గారు అదే మీటింగ్లో ఆళ్లగడ్డ ప్రజలకి శిల్పా వెంచర్లో అవినీతులు జరిగినాయి, అది ఎంక్వైరీ పెట్టిస్తామని చెప్పి chandrababu naidu గారు చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష నైన్త్ chandrababu naidu గారు వస్తే అధ్యక్ష పదో తారీఖు వీళ్ళు వెంచర్ వాళ్ళు వెళ్ళి కలెక్టర్ దగ్గర ప్రెషర్ పెడితే కలెక్టర్ ఎస్సీకి లెటర్ రాశారు అధ్యక్ష. ఆయన కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మీరు దృష్టిలో పెట్టుకొని ఏదైనా నిర్ణయం తీసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కలెక్టర్ గారు రావడం జరిగింది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష మూడు డిమాండ్స్ ఉన్నాయి అధ్యక్ష. దీంట్లో ఒకటి అధ్యక్ష, ఒక కేవలం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే కాదు అధ్యక్ష, దీంట్లో మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఓవర్లుక్ చేసి సిక్స్టీ ఏకర్స్ లో మరి కేసీ కెనాల్ కాలువ ఉన్నప్పుడు కూడా లేఅవుట్ కి పర్మిషన్ ఎట్లిచ్చారని చెప్పి కూడా మాకు తెలియజేయాలి అధ్యక్ష. మూడోది అధ్యక్ష, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయిపోయింది అధ్యక్ష, డిమాండ్స్ అధ్యక్ష.
అది కాదు కానీ
మూడోది అధ్యక్ష, ఈ రిజిస్ట్రేషన్స్ అక్కడ అవ్వట్లేదని చెప్పేసి పక్కా సర్వే నెంబర్లు పెట్టి రిజిస్ట్రేషన్ చేపించారు అధ్యక్ష. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే అధ్యక్ష, మూడు డిమాండ్స్ అధ్యక్ష. ఒకటి, ఏ విధంగా ఈ అలైన్మెంట్లు మార్చారు, హైడ్రోకాలిక్స్ పర్టిక్యులర్స్ ఎవరు అప్రూవ్ చేశారు, ఈ డిజైన్స్ మార్చడానికి అప్రూవల్స్ ఎవరు ఇచ్చారనేది అధ్యక్ష. డిమాండ్స్ వచ్చేసి అధ్యక్ష, ఈ శిల్పా వెంచర్ అనేది ఎక్కడైతే ఉందో ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఈ వెంచర్ల మీద ఎంక్వైరీ పెట్టించాలి అధ్యక్ష. ఇది కేవలం ఆళ్లగడ్డలో జరిగిందని కాదు అధ్యక్ష, నంద్యాల ప్రాంతంలో కూడా కేసీ కెనాల్ అక్కడ కూడా బూట్ చేసి ఇప్పుడు ఫ్రెష్ గా అక్కడ కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్ వెంచర్ చేస్తున్నారు అధ్యక్ష. సో ఈ శిల్పా వెంచర్ రాష్ట్రంలో ఎక్కడైతే ఉంటే అక్కడ అన్ని చోట్ల కూడా ఎంక్వైరీ పెట్టించడమే కాకుండా రైతులకి అదేవిధంగా అధ్యక్ష అమాయకంగా అక్కడ ప్లాట్లు కొన్న వాళ్ళకి కాంపెన్సేషన్ ఇప్పించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
సుధాకర్ గారు, సుధాకర్ గారు ఉం?
సార్ నమ నమస్తే అధ్యక్ష గారు. ఈ కేసీ కెనాలు ముఖ్యంగా కడప కర్నూలు కెనాల్ సార్. ఇది ఈ కెనాల్ కింద సుమారు తొంభై రెండు వేల ఎకరాలు మా మైదుకూరు నియోజకవర్గానికే వస్తుంది సార్. అక్కడ దానికి కేసీ కెనాల్ పైన రాజోలు ఆనకట్ట కట్టాలని చెప్పి రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర్ గారు శంకుస్థాపన చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసిండ్రు. అయినా వర్క్ జరగలే. అయినా దాన్ని రాజోలు ఆనకట్ట కట్టాలని చెప్పి టెండర్ పిలిచారు. టెండర్ పిలిచినా కూడా వర్క్ చేయకుండా వాళ్ళు కుందు నదిలో ఉన్నటువంటి ఇసుకను మాత్రం అమ్ముకుంటా ఉన్నారు కానీ రాజోలు ఆనకట్ట కట్టలే. అది దాని టైం కూడా ఎప్పుడు ఉందంటే ఇరవై ఒకటిలో అగ్రిమెంట్ అయింది, ఇరవై నాలుగు మార్చి కదా కంప్లీట్ కావాలని ఉంది. అయినా కూడా ఇంతవరకు దానికి కంప్లీట్ చేయకుండా నిలబెట్టారు సార్ అధ్యక్ష. ఇప్పుడు ఆ కుందు నదిలో ఉన్నటువంటి రాజోల ఆనకట్టను అది ఇప్పుడు కర్నూలు పరిధిలో ఉంది ఆ రా ఆనకట్ట. దాన్ని మన కడప కర్నూలు దానికి అలైన్మెంట్ ఇస్తే గిన మా కడపలో ఉన్నటువంటి సీ దాన్ని ఇన్వెస్టిగేట్ దాన్ని చేసి దాన్ని వర్క్ వర్క్ చేసేదానికి అనుకూలంగా ఉంటుందని నేను నేను మంత్రి వారికి కూడా చెప్పడం జరిగింది. మంత్రి గారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. దానికి కొంచెం ఆర్డర్ ఇచ్చేస్తే గిన ఆ రాజోల ఆనకట్ట కడితే గిన శాశ్వతంగా మా మైదుకూరు నియోజకవర్గానికి మా కడప జిల్లాకు శాశ్వతంగా నీటి అవకాశం బాగుంటుంది సార్. అందుకోసం మాకు అది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటాం సార్.
చరిత గారు లేరా? ఉం? చరిత
పుట్టా సుధాకర్ యాదవ్ గారు చెప్పినట్టు అధ్యక్ష, ఆ రాజోలి ప్రాజెక్టు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ప్రాంతంలో వస్తుంది కాబట్టి అధ్యక్ష, దానికి మేలని చెప్పి మా ప్రపోజల్ అధ్యక్ష.
మీరు మేడం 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 మీరు హౌస్ అయితే చేస్తున్నావు నువ్వు. నువ్వు ఆన్సర్ క్వశ్చన్ చెప్తున్నావు, ఆన్సర్ ఇస్తున్నావు, మాకు అర్థం అవట్లే. ఓకే మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఈ కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలకు సంబంధించి రెండు లక్షల అరవై ఐదు వేల ఎకరాలకు ఆయకట్టుకు నీరందించేటువంటి కేసీ కెనాల్ ఏదైతే ఉందో ఆ కేసీ కెనాల్కు సంబంధించినటువంటి డైవర్షన్ కానీ ప్రవాహ మార్గాన్ని మార్చడం కానీ లేదనేది మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష, నెంబర్ వన్. రెండవది, ఏదైతే ఈ కేసీ కెనాల్కు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో పాలసాగరం కెనాల్ ఏదైతే ఉందో అది two point eight eight zero నుంచి three point eight one zero అంటే నియర్లీ వన్ కిలోమీటర్ బిలో అంటే zero point nine three kilometres ఏదైతే అలైన్మెంట్ ఏదైతే ఉందో అది షరతులతో కూడినటువంటి విధంగా ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎస్సీ ఈఎన్సి అనుమతించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ యొక్క అలైన్మెంట్ కూడా కొన్ని షరతు షరతులతో అంటే ఏదైతే ఒరిజినల్ కాలువ స్థితి ఏదైతే ఉందో దీనికి ఏ విధమైనటువంటి మార్పులు లేకుండా ఒరిజినల్ కాలువ యథాస్థితిగానే ఉంటూ ఆయకట్టుకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హక్కులకి ఏ విధమైన భంగం కలగనివ్వకుండా ఏదైతే రియల్ రీఅలైన్ చేసినటువంటి కాలువ ఏదైతే ఉందో భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేవని నిర్ధారించేంత వరకు కూడా ప్రస్తుత పాత కాలువను యథాస్థితిగా కొనసాగించాలి అని చాలా క్లియర్గా ఆ రోజు మరి ఏదైతే కండిషన్స్ తోటి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ ఏదైతే గౌరవ సభ్యులు ప్రశ్న అడిగిన తర్వాత దీని యొక్క స్థితిని అక్కడ ఉన్నటువంటి సిఈ ఎస్సీల దగ్గర నుంచి రిపోర్ట్ తెచ్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా సభ్యులు చెప్పినట్లుగానే ఆ two point eight eight zero నుంచి three point eight one zero ఏదైతే ఉందో మరి అక్కడ ఆక్రమణకు గురి గురైనట్టు చాలా క్లియర్గా అక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే మరి యొక్క అలైన్మెంట్ మార్చడం అనేది, ఎందుకంటే అక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టి మార్చడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. అందుచేతనే ఏదైతే ఈ యొక్క ఆక్రమణలు కూడా చూసినట్లయితే ఆ యొక్క ఏదైతే వాటర్ బాడీస్లో ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగదనే ఉద్దేశంతో పక్కనున్నటువంటి ఏదైతే రెవెన్యూ నెంబర్లు, సర్వే నెంబర్లు కూడా మార్చి రిజిస్ట్రేషన్ జరిగినట్టుగా కూడా వస్తుంది అధ్యక్ష. అందుకే దీని మీద ఏదైతే సమగ్రమైనటువంటి దర్యాప్తు ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంటు ద్వారా, అదేవిధంగా టౌన్ ప్లానింగ్, ఎందుకంటే మధ్యలో కెనాల్ ఓల్డ్ కెనాల్ ఉండగా మళ్ళీ దానికి ప్లానింగ్ ఎట్లా ఇచ్చారనే దాని మీద ఇది మున్సిపల్ డిపార్ట్మెంట్, మరి ఇట్లా అన్యాక్రాంతం అయిపోయినప్పుడు కళ్ళు మూసుకుని ఎట్లా ఇరిగేషన్ శాఖ వారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎట్లా ఉన్నారో ఇవన్నీ కూడా మరి ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను గౌరవ సభ్యులకి అధ్యక్ష. Thank you.
ఇమీడియట్గా ఎంక్వైరీ చేయండి.
చేస్తాను అధ్యక్ష, ఎందుకంటే నేను కూడా ఇది చూస్తున్నప్పుడు నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఇట్లా అన్యాక్రాంతం అయిపోయి రిజిస్ట్రేషన్ కూడా అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితి మొన్న కూడా మీరు చూసారు. ఏదైతే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన కూడా ఈ మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఈఎన్సీ డైరెక్ట్గా ఏ విధమైన అనుమతులు ఇవ్వకపోయినప్పటికీ టౌన్ ప్లానింగ్ అనుమతులు లేకుండా ఆయన పార్టీ ఆఫీస్ని నిర్మాణం చేసుకోవడానికి ఎట్లా ప్రయత్నం చేశాడో, మరి స్వయంగా మీరైతే ఏదో ఒక అడుగు రెండు అడుగులు అది కూడా చిన్న బోధి, అది ఆక్రమణ గురి కాకపోయినప్పటికీ కూడా అర్ధరాత్రి సైతం వందలాది మంది పోలీసులు పెట్టి మిమ్మల్ని ఎట్లా మరి భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి చూసాం. కానీ ఇటువైపు చూస్తూ ఉంటే ఈ రకంగా ఇంత ఎకరాలు ఇట్లా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఖచ్చితంగా దీని మీద తగినటువంటి చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
ఓకే, క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ five అండి, మున్సిపల్ మినిస్టర్ గారు.